Audio Jungle. Audio Jungle.
నమస్కారం ముందుగా S9NEWSకు స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
దా. రండి. ఇదా అందరూ రండి. రాళ్ళు ఇసుక ట్యాంకరు. ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు మారినా ఏ రాజకీయ పార్టీలు మారినా దళితుల భూములు లాగేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు తరతరాల నుంచి ఈ భూమి మాదిగ చాకిరి మాన్యం కింద బ్రిటిష్ వారు ఇచ్చిన భూమిని ఈరోజు అగ్రకులాల మాఫియా, ల్యాండ్ మాఫియా వచ్చి ఎస్సీలు మాదిగలు మా స్థలాలు కూడా వదలకుండా చిట్టాలతో మాదిగపల్లి పక్కనే మాదిగ మాన్యం బతుకుతుంటే దాని దాని మీద కన్నుపడి దొంగ డాక్యుమెంట్ పుట్టించి చట్ట చట్ట ప్రకారం మాదిగ మాన్యం ఈరోజు చాకిరి మాన్యం కింద ఇచ్చి దాన్ని అనుభవిస్తుంటే అమ్మటానికి కానీ కొనటానికి కానీ ఎటువంటి రైట్స్ లేవు. అటువంటి రైట్స్ అయినా దానిని కూడా ఈ సైతాన్లు మాఫియా, ల్యాండ్ మాఫియా దాన్ని కూడా వదలకుండా ఈ పేదల భూములు కాజేయటానికి సిద్ధపడింది.
మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోండి అని అని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఏమ్మా
మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఉమ్. నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ దళిత రైతు కూలీ సంఘం హెచ్చరిస్తున్నా, చట్టపరంగా రికార్డు ఉంటే లేచిన పలాత్గాడైనా ఈ భూమి వదిలిపెట్టే సమస్య లేదని ఇక్కడ మీకు హామీ ఇస్తున్నా. మీరు న్యాయమైన రికార్డు మీద అయ్యుండి మాదిగ మాన్యం మీరు చట్టపరంగా మన హక్కు ఉంటే ఎవరికి భయపడాల్సిన పని లేదు. మాదిగ మాన్యాన్ని మనం సాధిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై కిషన్. జై భీమ్. ఇసిరం శంఖవరం.
ఏ ఊరిది? ఇది ఏంది ఈ భూమి సంగతి ఏంటి?
మాది భూమి.
మాదంటే ఎట్లా?
మా జేజబ్బ కరకా నుంచి ఇది మాదిగ మాన్యం.
సా- మాదిగ సాకిరి మాన్యం.
ఉం.
మరి ఈ భూమి మీ అనుభవంలో ఉంది.
మా అనుభవంలో ఉంది.
ఎవరు కమ్మలా?
ఎవడు కమ్మరా?
మరి ఎవరు ఆక్రమించండి ఇది?
వాడు ఎవడు ఒకడొచ్చి ఆ చంద్రశేఖర్ వచ్చి
చంద్రశేఖర ఆ,
రియల్ ఎస్టేట్
మీరు మీరు రావటానికి లేదురా, మీరు ఇడికి మేము కొన్నాము మమ్మల్ని నెట్టేసి వాళ్ళ దొమ్మ పగురుతో ఫెన్సింగ్ వేసుకొని మమ్మల్ని తరిమేస్తాను సార్.
ఆ, ఉమ్, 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 ఉమ్. ప్రభుత్వం వారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఎవరికైనా మీరు తెలియపరిచారా?
ఆ తెలియపరచండి.
పంపించాము పదిసార్లు మాకు కంప్లైంట్ పెట్టాము.
పోలీసు వారికి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మరి ఎవరు పట్టించుకోలేదు వాళ్ళు?
మొత్తానికి తెలియపరచండి. మొత్తానికి ఎవరు పట్టించుకోలేదు సార్.
మరి ఏం చేయాలనుకుంటారు దీన్ని?
ఏమని ఈ బొట్టు పెద్దలు మాదిగ మాన్యం కాబట్టి
మాది మా
ఆ, ఆ.
మీ బోటి పెద్దలు మాకు తెలుసండి సార్.
మీరు వదులుకోవాలని దీన్ని?
ఎందుకు పానాలు పోయినా వదులుకునే పచన లేదు.
ఏంటి?
పానాలు పోయినా వదులుకునేది లేదు ఆ, వా- మా యొక్క మా జేజబ్బ గారి రీతి వాళ్ళ కట్ట అయింది.
అది వాళ్ళ అకౌంట్ ఉంది కదా. మరి దొంగ డాక్యుమెంట్ తయారు చేసుకుని వచ్చిందా?
దొంగతే మరి.
సరే మరి ఏమ్మా మీకేమన్నా ఇది తెలుసు ఈ భూమి విషయం? మీదేవరమ్మా?
శంకర్ సార్.
శంకర్, ఏంది ఈ భూమి సంగతి?
మాది మన సార్, మాది ఫస్ట్ తాత అవ్వ తాతల సంబంధం ఉన్నది సార్.
ఆ,
ఇది మాకైతే మాది కావాలి మేము అడ్డగిచ్చాం సార్ వాళ్ళు మాది మేము కొన్నాము మీకు సంబంధం లేదని మమ్మల్ని దూసేశారు సార్.
ఆ, ఉమ్, ఉమ్.
మాది మీరు ఆపండి అంటే మమ్మల్ని నా నాకు మాట్లాడి పంపించారు సార్ మేము చంపుతాము మిమ్మల్ని బాధ పెడతాము
ఏమడిగిండ్రు ఆ, మాదిగలు
మారే మారే వాళ్ళు మీరు.
మీకేం
మాదిగోళ్ళారా అన్నారు సార్
ఆ,
సంబంధం ఉంది? మీకేం హక్కు ఉన్నది అనేసి మాట్లాడారు కానీ ఇంకొక ఇద్దరు ముగ్గురు వచ్చేసారు
మీకేం సంబంధం ఉంది అన్నారు సార్
ఆ,
వాళ్ళు వచ్చేసి మాది ఈ స్థలము ఎవరు లేకుండా మీరు ఎందుకు చేసుకుంటున్నారు మీకు ఎవరు రాసిచ్చారు అని మేము అడిగాము అడిగితే వాళ్ళు ఇలా అన్నారు మీది కాదు మీది ఎక్కడుందో చూసుకోపోండి ఇది మాది అనేసి మమ్మల్ని అలా మాట్లాడారు
ఆ, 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 ఆ. వాళ్ళకి ఎట్లా వచ్చింది మాదిగ మానే మీకు ఎట్లా వచ్చిందని అడగలే
అడిగాం
అడిగాను సార్.
ఆ,
సార్ మేము అడిగాము ఆమంటే మాది కదా మాది మాన్యం కదా మీరెందుకు వచ్చి తీ- మీరెందుకు వచ్చి ఇలా చేస్తున్నారు అని అడిగాం మేము అడిగితే మాకు అమ్మినారు అప్పుడు మాది అది అని మాట్లాడారు సార్ అప్పుడు మళ్ళీ పోలీస్ కేసు పెట్టేసి సా- వాళ్ళు పోలీసు వాళ్ళని రప్పించి మమ్మల్ని బెదిరించేశారు చంపేస్తాం మిమ్మల్ని మా మా స్థలంలో కానీ వస్తే అని మాట్లాడారు సార్ వాళ్ళు.
ఆ, ఆ. ఉమ్. మిత్రులారా.